ఈ రోజు మనం జామాకుల వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. జామ పళ్ళలోనే కాకుండా జామాకుల్లో కూడా ఎన్నో రకాలైన పోషకాలు మనకు లభిస్తాయి. అలాగే జామ బెరడు, జామాకు పువ్వు వల్ల కూడా ఎన్నో రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా జామాకుల్లో antioxidants, antitoxins, detoxification enzymes, ముఖ్యంగా అధిక మోతాదులో vitamin C, vitamin A, potassium, ఇంకా ఎక్కువ మోతాదులో ఫైబర్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం జామాకుల వల్ల కలిగే ముఖ్యమైన హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. జామాకు బ్లడ్ షుగర్ లెవెల్స్ ని తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కొన్ని టెస్ట్ ట్యూబ్ స్టడీస్ మరియు యానిమల్ స్టడీస్ లో జామాకు రసం రోజు తాగటం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ మరియు ఇన్సులిన్ నిరోధించడానికి చాలా ఉపయోగకరమని తేలింది. అలాగే కొన్ని పరిశోధనలు మనుషుల మీద కూడా జరిపారు. పంతొమ్మిది మంది వ్యక్తులతో చేసిన ఒక పరిశోధనలో జామాకు టీ భోజనం తర్వాత తాగటం వలన షుగర్ లెవెల్స్ ఒక మూడు గంటల వరకు తగ్గాయని తేలింది. అలాగే టైప్ టూ డయాబెటీస్ తో బాధపడుతున్న ఇరవై మంది వ్యక్తుల మీద జరిపిన మరో అధ్యయనం ప్రకారం జామాకు టీ తాగటం వలన భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయి పది శాతం కంటే ఎక్కువ తగ్గిందని గుర్తించారు. హార్ట్ హెల్త్: జామాకు హార్ట్ హెల్త్ కూడా ఎన్నో విధాలుగా మెరుగుపరిచే అవకాశం ఉంది. జామాకుల్లో ఉండే అధిక స్థాయి యాంటీ ఆక్సిడెంట్స్ మరియు విటమిన్లు ఫ్రీ రాడికల్స్ ద్వారా గుండె దెబ్బ తినకుండా కాపాడుతాయని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. జామాకుల్లో ఉండే పొటాషియం మరియు ఫైబర్ యొక్క అధిక స్థాయిలో మెరుగైన గుండె ఆరోగ్యానికి దోహదపడతాయని భావిస్తున్నారు. అదనంగా జామాకు రసం రక్తపోటును తగ్గిస్తుంది మరియు చెడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గిస్తూ మంచి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ను పెంచుతుంది. హై బ్లడ్ ప్రెషర్ మరియు అధిక స్థాయి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా గుండె జబ్బులకు దారితీస్తాయి. జామ పళ్ళల్లో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. జామాకుల సారాశయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది అతిసారం యొక్క తీవ్రత మరియు వ్యవధిని తగ్గిస్తాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. జామాకు సారం యాంటీ మైక్రోబయల్ అని అనేక అధ్యయనాలు కూడా చూపిస్తున్నాయి. ఇది మీ గట్లో అతిసారం కలిగించే హానికరమైన సూక్ష్మజీవులను తగ్గిస్తాయి. ఇమ్యూనిటీ బూస్టర్: విటమిన్ సి తక్కువ స్థాయిలో ఉండటం వలన అంటువ్యాధులు మరియు అనారోగ్యాలు ప్రమాదాన్ని పెంచుతాయి. జామ పళ్ళు మరియు జామ ఆకుల్లో విటమిన్ సి ఎక్కువ మోతాదులో ఉండటం వలన ఎటువంటి అంటువ్యాధులు మరియు అనారోగ్యాలు రాకుండా ఎంతో మేలు చేస్తాయి. నిజానికి రోజు ఒక జామ పండు తిన్న R D I daily recommended intake vitamin C కి మనం రెండింతలు ఎక్కువ పొందొచ్చు. అంటే ఒక నారింజ పండు మొత్తంలో కంటే రెండింతలు ఎక్కువ ఒక జామ పండులో లభిస్తుంది. అలాగే జామ ఆకులను నమలటం వలన పంటి నొప్పులు తగ్గటమే కాక ఆకలి కూడా పెరుగుతుంది. పైగా కొన్ని రకాల వ్యాధుల బారిన పడి ఆకలి మందగించిపోయిన వారికి ఇది ఆకలిని పుట్టిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ మీరు పొందాలంటే జామాకులను ఏ విధంగా ఉపయోగించాలో ముందు చూద్దాం. ప్రతిరోజు తెల్లవారుజామున పది లేత జామాకులను రెండు గ్లాసుల వాటర్ లో వేసి హాఫ్ గ్లాస్ వాటర్ వచ్చే వరకు మరగబెట్టి ఆ రసాన్ని తాగితే ఈ బెనిఫిట్స్ పొందొచ్చు. అనేక అధ్యయనాలు కూడా జామాకు సారం యొక్క ప్రయోజనాలకు మద్దతిస్తుంది. వీటిని ఆహార పదార్థాలుగా తీసుకుంటున్నారు. జామ పండు మరియు ఆకు పదార్థాలు ఇతర ప్రయోజనాలతో పాటు మీ గుండె ఆరోగ్యాన్ని, జీర్ణశక్తిని మరియు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి.
జామ పండులో అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలున్నాయి అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే జామ ఆకుల్లో మనకు తెలియని అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. జామ ఆకులు మన శరీరంలో అనేక రకాల రుగ్మతలను బారి నుండి పడకుండా కాపాడుతుంది. జామ ఆకులు, జామ బెరడు, జామ పువ్వులు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జామ ఆకుల్లో అధిక మొత్తంలో టానిక్స్, ఆక్సలేట్స్ ఉన్నాయి. అందువల్ల నోటిపూత, నోటిలో పుండ్లు, చిగుళ్ళ వాపు, గొంతు నొప్పి వంటి నోటి సమస్యలతో బాధపడేవారు లేత జామ ఆకుల్ని నమిలినా లేదా లేత ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటితో పుక్కిలి పట్టిన ఈ సమస్యలు తగ్గుతాయి. మూడు లేదా నాలుగు జామ ఆకుల్ని నీటిలో వేసి మరిగించి చల్లారాక ఆ నీటిని తాగడం వల్ల జలుబు సంబంధిత సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా జామ ఆకులు కషాయం తీసుకోవడం వల్ల నడుము నొప్పి కూడా తగ్గుతుంది. మనం తరచుగా జామ ఆకు కషాయం తీసుకోవడం వల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు జామ ఆకు కషాయాన్ని తాగడం వల్ల మంచి నిద్ర పట్టేలా చేస్తుంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ తీరును మెరుగుపరుస్తుంది. మలబద్ధక సమస్యలు తగ్గిస్తుంది. జామ ఆకుల కషాయం తీసుకోవడం వల్ల మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ని తగ్గించి శరీరంలో రక్తం అన్ని అవయవాలను సరఫరా అయ్యేలా చేస్తుంది. అందువల్ల గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి.